Madam, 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 కూర్చోండి మేడం.
పెదకూరపాడు నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతి యువకుల కోసం ఈ రోజున జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళాలో దాదాపు ముప్పై ఐదు కంపెనీలు పాల్గొనడం, రెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మేము ప్లాన్ చేయడం జరిగింది. ఈ రోజు ఇప్పటి వరకు దాదాపు పదమూడు వందల అప్లికేషన్లు రావడం జరిగింది. సాయంత్రం వరకు కూడా దాదాపు రెండు వేల ఐదు వందలు వచ్చే అవకాశం ఉంది. వచ్చిన ప్రతి ఒక్కరికి మాక్సిమం క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి కానీ, క్వాలిఫై అయిన వాళ్ళకి కానీ మాక్సిమం కల్పించడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. ఆ కంపెనీ వాళ్ళతో కూడా నేను మాట్లాడాను, మాక్సిమం అవకాశాలు కల్పించమని. ఇప్పుడే కాకుండా రాబోయే రోజుల్లో కూడా ఇంకో మరికొన్ని కంపెనీలతో మాట్లాడి అరవిందో ఫార్మా కానీ, నాట్కో ఫార్మా కానీ, అట్లా ఫార్మా కంపెనీలు దివీస్ ల్యాబ్ కానీ అట్లా వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను. రాబోయే రోజుల్లో ఫార్మా కంపెనీల్లో కూడా పెద్ద స్థాయిలో ఉద్యోగాలు ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తానని, అట్లానే శ్రీ సిటీ నెల్లూరు ఆడ శ్రీ సిటీలో మంచి మంచి కంపెనీలు రాబోతున్నాయి. మన గ- మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి కూడా ఇక్కడ కంపెనీలు తేవడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అట్లానే లోకేష్ గారు కూడా విదేశాల్లో తిరిగి సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారండి. ఆ కంపెనీలన్నింటిలో మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన యువతకి ప్రథమ కోటా ఇవ్వాలని నేను వాళ్ళిద్దరిని అడగడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ వాళ్ళు కంపెనీల లిస్టు నాకు ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం నేను మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన యువతకి నేను ప్రత్యేక ఆ, నిరుద్యోగ యువతకి ప్రత్యేక ఇదిగా ఆ, స్పెషల్ ఇంపార్టెన్స్ ఇచ్చి వారికి అవకాశాలు కల్పించే విధంగా నేను ప్రయత్నం చేయబోతున్నాను. ఎలక్షన్ టైంలో నేను తిరిగేటప్పుడు దాదాపు ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఇరవై వేల మంది నిరుద్యోగ యువతని నేను గుర్తించడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం నేను పదివేల మందికి ఉద్యోగాలకు అవకాశాలు కల్పించే విధంగా నేను ప్రయత్నం చేయబోతున్నాను. ఈ విధంగా ఈ ఈ కార్యక్రమానికి హాజరై నా యువతి యువకులు, అట్లనే ఈ కార్యక్రమాన్ని ని- నిర్వహిస్తున్న మా మా పార్టీ తరఫున కానీ, మా తరఫున కానీ నిర్వహిస్తున్న మండల పార్టీ నాయకులకి, అట్లనే ఈ దొడ్లేరు నాయకులు అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆ కంపెనీ వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు. Thank you.